Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1046వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గాయత్రి తిరిగి తిరిగి ఆ చెట్టు వద్దకే రావడంతో అలసిపోయి బాధగా కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడికి అలా తనని ముందుగా కలిసిన వ్యక్తి చేరుకొని, ఇప్పుడు నేను నీకు రక్షకుణ్ణి, నేను నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను అనగా వెంటనే ఆ అమ్మాయి, అంటే మీరు నాకు రక్షకుడు అంటున్నారు ఎలా అనగా, నేను నీకు అన్నయ్యతో సమానం, మరి అటువంటప్పుడు నా చిట్టి చెల్లెని నేను ఒంటరిగా ఎలా వదిలిపెడతాను, నిన్ను ఇంటి దగ్గర దిగబెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను అనగా గాయత్రి, లేదు లేదు, నేను ఇంటికి వెళ్ళబోను, ఎట్టి పరిస్థితిలోనూ వెళ్ళానంటే ఖచ్చితంగా అందరూ నన్ను కోప్పడతారు, అలాగే నాకు త్వరగా వివాహం చేసేస్తారు అనగా ఇంతలో అతను, సరే నీవు ఇంటికి వెళ్తా అన్నప్పుడే నిన్ను పంపిస్తాను, అప్పటి వరకు నేను నిన్ను జాగ్రత్తగా సంరక్షణగా దగ్గరుండి చూసుకుంటాను, నీవు ఎప్పుడైతే వెళ్తా అంటావో అప్పుడే తీసుకుని వెళ్తాను అనగా వెంటనే ఆ అమ్మాయి, నిజంగానా, ప్రామిస్ అని అడుగుతుంది. హా అని అంటారు. ఇంతలో ఆ అమ్మాయి, సరే నీవు నాకు తయారు చేసి ఇచ్చిన ఔషధం ఏదైతే ఉందో అది చాలా చేదుగా ఉంది అనగా ఇంతలో అతను, చూడు ఆ ఔషధం తాగడం ద్వారా నీకు తక్షణ ఉపశమనం లభిస్తుంది, అలాగే శక్తి లభిస్తుంది అని చెప్పాను కదా, నీవు ఇప్పటి వరకు ఇలా పరిగెత్తి పరిగెత్తి ఇక్కడ దాకా వచ్చావు అంటే ఇప్పటి వరకు నీకు శక్తి ఉంది అనే కదా, సరే పద, ఇప్పుడు మాత్రం నీవు ఆ ఔషధాన్ని మరలా సేవించాల్సి ఉంటుంది, వెళ్దామా, నీకు అప్పుడే త్వరగా గాయం నయమయ్యేది అని అలా మాట్లాడుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో తాత్యా మంచినీరు అలా తీసుకొని ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. సమయానికి సోపాన్తో పాటు కులకర్ణి సర్కార్ సంతాపంతా ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. వెంటనే అక్కడ ఉన్న పిల్లలు, బాబాయ్ గాయత్రి ఎక్కడా? ఆమె మేము మొన్నొకసారి కలిసాము, ఆమెని మేము కలిసినప్పుడు పద్యాలు చాలా చక్కగా ఆలపించింది, మీకు తెలుసా ఆమె ప్రతిరోజు పాఠశాలకి వస్తానని కూడా చెప్పింది, ఇంతకుముందు ముంబైలో ఉండేదంట కదా, మరి ఇప్పుడు పాఠశాలకు వస్తానని రాకపోవడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. ఇంతలో అతను అలా ఆందోళన పడుతూ, బాయిజా అక్క సాయి ఎక్కడికి వెళ్ళారు, అయినా సాయి కనిపించడం లేదేమిటి అనగా వెంటనే బాయిజమ్మ, అది సాయి నిన్నటి నుంచి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు ఏమిటి అనేది ఏ ఒక్కరికి తెలీదు, సమాచారం లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, విన్నావా సోపాన్, ఇప్పటికైనా అర్థమైందా అని అంటారు. వెంటనే బాయిజమ్మ, అసలు ఏమైంది, ఎందుకంత ఆందోళనగా ఉన్నావు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ కలగజేసుకుని, నేను చెప్తాను, అర్థమయ్యేలాగా వివరిస్తాను, చూడండి బేలా, నాకు ఒక విషయం చెప్పండి, అసలు గాయత్రిని మీరు ఎలా కలిశారు, అలాగే సాయి ఏమని వాగ్దానం చేశారు అని అడగ్గా వెంటనే వాళ్ళు అలా కంగారు పడతారు. మీరు భయపడకుండా జరిగింది జరిగినట్టుగా వివరించండి అనగా ఇంతలో ఆ అమ్మాయి, మేము ఆ రోజున అలా వెళ్తూ ఉండగా ఈమె పద్యాలు ఆలపిస్తూ ఉండింది. ఆ సమయంలో మేము ఆమెని కలిశాము. అలాగే ఆమె చాలా చక్కగా పద్యాలు ఆలపించడాన్ని అలా మేము అంతా చూసి నేర్చుకోవాలని కూడా అభిప్రాయపడ్డాము. అదే సమయంలో సాయి కూడా ఆమెకి మాట ఇచ్చారు, ఆమె చదువుకోవడానికి అన్ని విధాలుగా సహకరిస్తాను అని, ఎలాగైనా సరే ఆమెని పై చదువులు చదివిస్తాను అని. అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా బాగా చెప్పారు. ఇప్పటికైనా పిల్లల మాటలు వినిపించాయా సోపాన్? నేను నీకు చెబుతూనే ఉన్నాను ఆ బైరాగి హస్తం ఉంది మీ అమ్మాయి పారిపోవడంలో అని, కానీ నీవు నమ్మలేదు. ఇప్పటికైనా నీకు విషయం అర్థమైందా? ఆ ఫకీరు మీ అమ్మాయిని ప్రోత్సహించి ఆమెని చదువుకోమని చెప్పాడు. దానితో ఆమె వివాహం చేసుకోవడానికి నిరాకరిస్తూ ఇంటి నుంచి పారిపోయే యత్నం చేసింది. ఇప్పుడు కనిపించకుండా పోయింది అని అలా అంటారు. వెంటనే సోపాన్ కంగారు పడుతూ ఉండగా బాయిజమ్మ అసలు ఏం జరిగింది సోపాన్, నాకు చెప్పు అనగా కులకర్ణి సర్కార్ ఇంకేం జరగాలి బాయిజా అక్క, ఇప్పుడు ఆ ఫకీరు ఉన్నారు చూసారా, సోపాన్ వల్ల అమ్మాయిని బాగా చదువుకో అంటూ ప్రోత్సహించాడు. సోపానేమో తన కుమార్తెకి వివాహం చేసి అత్తగారి ఇంటికి పంపించాలనుకున్నాడు. అతని మాటల్ని లెక్క చేయకుండా ఆ బైరాగి మాటల్ని అలా లోపల పెట్టుకొని గాయత్రి చెప్ప పెట్టకుండా ఇంటి నుంచి పారిపోయింది. ఇక చేసేదేముంది, ఇప్పుడు గ్రామమంతా కోడై కూస్తుంది, ఒక అమ్మాయికి వివాహం నిశ్చయమైన తర్వాత ఇంటి నుంచి పారిపోయింది అని. ఇంతకంటే అవమానం ఏమైనా ఉందా ఆ ఇంటికి? ఇప్పుడు ఆ ఫకీరు మాటల వల్లనే ఆ అమ్మాయి ఇటువంటి తప్పు చేసింది. నేను ఎప్పుడు చెబుతూనే ఉంటాను ఆ ఫకీరు వలన అందరికీ నష్టం వచ్చి పడుతుంది అని, కానీ మీరు పట్టించుకోరు. ఇప్పుడు ఆ అమ్మాయి గాయత్రిని చదువుకోవడం మంచిది అని చెప్పి అలా వివాహం గురించి ఆమెని అలా వ్యతిరేకించేలాగా మాట్లాడటంతో వెళ్ళిపోయింది అనగా ఇంతలో బాయిజమ్మ చూడండి, గత కొద్ది సంవత్సరాలుగా మేము చూస్తున్నాము సాయి ఎంత మంచివారు అనేది అందరికీ తెలిసిన విషయమే. సాయి ఏదైనా చేశారు అంటే తప్పకుండా దానికి ఒక పరమార్థం దాగి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు అని సోపాన్ ఒక విషయం గుర్తుపెట్టుకో, సాయి గురించి నీకు కూడా తెలుసు కదా, అటువంటిది ఇప్పుడు కులకర్ణి సర్కార్ మాటలు విని నీవు సాయిని అనుమానించే ప్రయత్నం చేస్తున్నావా అనగా వెంటనే కులకర్ణి సర్కార్ బాయిజా అక్క, నీవు ఇప్పుడు సోపాన్ని బాధపెట్టే ప్రయత్నం చేయవద్దు. ఆ యొక్క ఫకీరు వివాహం గురించి వ్యతిరేకంగా మాట్లాడడం వల్లనే కదా అతను ఎంత నచ్చజెప్పినప్పటికీ కూడా కూతురు చెప్పపట్టకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అనగా వెంటనే బాయిజమ్మ చూడు సోపాన్, సాయి చిన్నపిల్లలకి వివాహం చేయడం అనే దాని గురించి ఎప్పుడు చెబుతూనే ఉంటారు. చిన్నపిల్లలకి బాల్య వివాహం చేస్తే వారు అంతటితో ఆగిపోతారు, వారికి తర్వాత భవిష్యత్ అనేది లేకుండా పోతుంది. పిల్లలు దేవుళ్ళతో సమానం. అటువంటి వారికి మనం స్వేచ్ఛ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు చదువుకోవాలనుకుంటే మనం గౌరవించి వాళ్ళని పాఠశాలకు పంపించాలి. అంతేకాని వాళ్ళకి వివాహం అనే సంకెళ్ళ బంధం వేసి అలా ఇంట్లో నిర్బంధించడం ఎంతవరకు సబబు? నీవైనా ఒకసారి ఆలోచించు. సాయి తప్పకుండా మంచి చేస్తారు. అటువంటి సాయిని అనుమానిస్తే చాలా పెద్ద పొరపాటే అని అలా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ, చూడండి సర్కార్జీ, మీరు ఇప్పుడు సోపానికి లేనిపోని మాటలు చెప్పి అతన్ని బాధ పెట్టే ప్రయత్నం చేయవద్దు అని అంటారు. ఆ తర్వాత నీకు ఒక విషయం చెప్పమంటావా, సాయి నిన్నటి నుంచి కనిపించడం లేదు, కానీ గాయత్రి ఈరోజు ఉదయం ద్వారకామాయి వద్దకి సాయిని వెతుక్కుంటూ వచ్చింది అనగా వెంటనే అలా కంగారు పడుతూ అవునా అని అడుగుతారు. ఇంతలో ఆమె హా, ఆమె సాయిని కలవడానికని ఇక్కడికి వచ్చింది ఉదయాన్నే, నేను మొట్టమొదటిసారి ఆమెను చూశాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇంకా ఏం చెప్పాలి సోపాన్, ఎప్పటికైనా అర్థం చేసుకో, ఆమె ఇక్కడికి వచ్చింది అంటే ఖచ్చితంగా సాయిని కలవడానికి వచ్చి సాయి మాటలకి ఆమె అలా ఖచ్చితంగా మారిపోయింది, అందువల్లనే ఆమె ఇప్పుడు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. ఇంకా నీదే నిర్ణయం, నీవు ఎప్పటికీ కూడా మారకపోతే నీ పిల్లల విషయంలో ఈరోజు ఒకరి విషయంలో తప్పు జరిగింది, రేపు ఇంకొకరి విషయంలో కూడా జరగవచ్చు. ఆమె ఫకీర్ని కలవడానికి వచ్చి ఫకీర్ లేకపోవడంతో చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఫకీర్ మాటల వల్లనే ఇదంతా జరిగింది అని. చిన్నపిల్లల్ని ఇలా మార్చేసే గుణం ఈ ఫకీర్ దగ్గరే ఉంది అనగా వెంటనే సాయి అలా మంచి చేస్తారు అని బాయిజీ అమ్మ చెబుతూ, ఏది చేసినా సాయి సరి అయినదే చేస్తారు, అందరినీ మంచి మార్గంలోనే నడిపిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. సోపాన్, నీకు సాయి గురించి బాగా తెలుసు, సాయి నీ దుకాణాన్ని రక్షించారు, నీ ఇంటిని కాపాడారు. అటువంటి సాయిని నీవు ఇప్పుడు అనుమానించడం తగినది కాదు. గాయత్రి కూడా తప్పకుండా దొరుకుతుంది, అలాగే ఆమెకి మంచి జరుగు తీరుతుంది అని నచ్చ చెప్తూ ఉండగా కులకర్ణి సర్కార్ ఇప్పుడు బాధలో ఉన్న వ్యక్తిని బాధపడవద్దు అని చెప్పినంత మాత్రాన బాధపోతుందా? నీవు ఆ ఫకీర్తో కలిసి నాటకాలు ఆడుతున్నారు, తప్పకుండా మీ అందరికీ శిక్ష పడి తీరుతుంది. ఈ సమాజంలోని పిల్లల్ని మీరు ఇలా ప్రభావితం చేస్తూ వాళ్ళ అందరికీ అన్యాయం చేసే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు అనగా వెంటనే అలా తాత్యా కలగజేసుకొని ఎవరు ఎవరికి అన్యాయం చేయబోరు, సాయి గురించి అందరికీ తెలిసిన విషయమే అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అందరినీ నేను కారాగారంలో పెట్టిస్తాను, చూస్తూ ఉండండి అని అంటారు. వెంటనే అలా తాత్యా పక్కనే ఉన్న శ్రీకాంత్ అధ్యాపకులు గారు, నీవు అనవసరంగా కంగారు పడుతున్నావు సోపాన్, తప్పకుండా సాయి ఏం చేసినా మంచి చేస్తారు, ఒకసారి ఆలోచించు, సాయి మీద నమ్మకం విశ్వాసం ఉంచు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, మరి అటువంటప్పుడు చెప్పా పెట్టకుండా బయటికి ఎక్కడికో వెళ్ళి ఉండాల్సిన అవసరం ఏముంది అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి సర్వాంతర్యామి, ఈ గాలిలో ఉంటారు, అలాగే ప్రతి గోడలో నిక్షిప్తమై ఉంటారు. సాయి ఎక్కడైనా ఉండే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే తన భక్తుల హృదయాల్లో కూడా ఉంటారు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ పెద్దగా నవ్వుతూ అలా ద్వారకామాయిలోనికి చూసేసరికి పీఠం మీద సాయి కూర్చొని ఉన్నట్టుగా కనిపిస్తారు. అమాంతం కంగారు పడుతూ వెనక్కి వెళ్ళగా ఏమైంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అది ఆ ఫకీరు తన యొక్క మాయలు మంత్రాలు మాయాజాలం ప్రదర్శించే ఇలా ఆ ద్వారకామాయిలో కూర్చొని ఉన్నట్టుగా కనిపించేలా చేశాడు. కానీ అతను ఎన్ని ప్రదర్శనలు ఇచ్చినప్పటికీ కూడాను ఈసారి అతన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, చూడు సోపాన్, నీవు నీ మనసు చెప్పినట్టుగా విను. గాయత్రికి ఎటువంటి ఆపద వాటిల్లదు, తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. భగవంతుడు మీకు అండగా ఉంటారు. సాయి మీద నమ్మకం విశ్వాసం ఉంచిన వారికి ఏమీ ఆపద వాటిల్లదు అని అంటారు. వెంటనే అతను, నేను నిజమే ఇప్పటి వరకు సాయి మీద నమ్మకం ఉంచాను, కానీ ఈ రోజున నా కుమార్తె ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అనేది తెలియడం లేదు అని బాధగా అంటారు. వెంటనే బాయిజమ్మ, సాయిని ఎవరైతే నమ్ముకుంటారో వారు ఎంతటి బాధ వచ్చినా బాధపడవలసిన అవసరం లేదు. సాయి తన చేతుల్ని అడ్డుపెట్టి ఎంత దూరంలో అయినా కూడా వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తారు. అదే సాయి యొక్క గొప్పతనం అని అలా మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు గాయత్రి అలా ఆ ఇంటి బయట కూర్చొని సాయి కోసం ఒక పాటని పాడుతూ ఉంటుంది. అలా కొంత దూరం నుంచి ప్రయాణం చేస్తూ వస్తున్న దాసుగునికి ఆ యొక్క పాట వినిపిస్తుంది. వెంటనే అతను ఈ షిరిడి గ్రామ శివారుల్లోకి రాగానే నాకు మైమర్చిపోయేలాగా ఈ సంగీతం వినిపిస్తుంది. అలాగే ఈ పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం నన్ను రమ్మని పిలుస్తుంది అని అలా చక్కగా ప్రయాణిస్తూ ఉండగా అతనికి వినిపించిన ఈ పాట తప్పకుండా నాకు అనిపిస్తుంది సాయియే నన్ను ఇలా పిలిచినట్టుగా, అంటే చూస్తుంటే ఈ మధురమైన స్వరం నన్ను ఇక్కడే ఆగిపోమంటుంది అని అలా బండి ఆపమంటారు. ఇంకా షిరిడి రాలేదు కదా అనగా, నాకు తెలుసు, కానీ నేను చేరవలసిన ప్రదేశం ఇదే అని నా మనసుకి అనిపిస్తుంది అని చెప్పి అక్కడి నుంచి ఆ యొక్క పాట వినిపిస్తున్న వైపు అలా ప్రయాణిస్తూ కొంత సమయానికి అలా ఆ గుడిసె వద్దకు చేరుకుంటారు. ఇంతలో ఆ అమ్మాయి పాట పాడడం పూర్తయిపోతుంది. వెంటనే అతను నమస్కరించగా గాయత్రి కంగారు పడుతూ, మీరు నాకంటే పెద్దవారు, అటువంటిది ఇప్పుడు నాకు నమస్కరించడమేంటి అనగా వెంటనే అతను, చూడు, నీవు ఎంతో మధురమైన పాటను పాడావు, ఎంతో చక్కగా పాడావు, అటువంటి నీకు ఏం చేసినా తక్కువ కాదు, నీవు నిజంగా ప్రతిభావంతురాలివి అని అంటారు. ఇంతలో ఆ పక్కనే అలా మారు రూపంలో ఉన్న సాయి, చూడండి, ఈ ప్రతిభకి దాసగణు మీరు ఇంకా కొంచెం మెరుగుని అమర్చినట్టయితే, సాధన చేపించినట్టయితే ఆమె ఇంకా చక్కగా పాడగలుగుతుందనుకుంటాను అని అంటారు.
మరోవైపు బంధువులు ఇంటి వద్దకు చేరుకుని సోపాన్ మీ అమ్మాయికి వివాహం కుదిరిందంట కదా అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో చందు అక్కడికి చేరుకుంటారు. సోపాన్ కంగారు పడుతూ గాయత్రి గురించి ఏదైనా సమాచారం లభించిందా అనగా, నేను గ్రామమంతా వెతికించాను కానీ ఎటువంటి సమాచారం లభించలేదు. ఆమె షిరిడి గ్రామ శివారుల్లో కూడా ఎక్కడా దొరకలేదు అనగా వెంటనే అలా బంధువులు, అయ్యో భగవంతురా, ఎంత పెద్ద ఘనకార్యం జరిగింది, అసలు ఇప్పుడు ఆ అమ్మాయి గ్రామంలో లేదు, చుట్టుపక్కల శివారుల్లో కూడా లేదు అంటే పరిస్థితి ఏమిటి? ఖచ్చితంగా ఈ సమాజంలో మీ కుటుంబానికి చెడ్డ పేరు వచ్చి పడుతుంది. వివాహం కుదిరిన తర్వాత ఒక అమ్మాయి బయటికి వెళ్ళింది అంటే ఎంత పెద్ద పొరపాటు అనగా ఇంతలో తండ్రి, అయ్యో భగవంతురా, నేను నా కూతురికి మంచి భవిష్యత్తు అందించాలనుకున్నాను, కానీ నా కూతురు ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందని అసలు ఊహించిందే లేదు. నా కూతురు నాకు మనశ్శాంతి లేకుండా పెద్ద బాధని నాకు తీసుకువచ్చి పెట్టింది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అలా బాధగా ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకొకరు, చూడు రేపు నీవు అబ్బాయి తరపు వాళ్ళు వచ్చినప్పుడు ఏం సమాధానం చెప్తావు? వాళ్ళ అందరూ నిన్ను అవమానిస్తారు అనగా వెంటనే అతను ఏం చెప్పాలి ఏంటి అనేది కూడా నాకు తెలియడం లేదు, నాకు చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది అని అలా బాధపడుతూ భగవంతుడా దయచేసి నాకు సహాయం చేయి తండ్రి అని కోరుకుంటూ ఉంటాడు. మరోవైపు దాసగణు, మీరెవరు, నా పేరు మీకెలా తెలుసు అనగా వెంటనే అలా ఆ వ్యక్తి, నేను మధుసూదన్, నేను ఇక్కడ వైద్యునిగా పనిచేస్తూ ఉంటాను అనగా నేను మీకెలా తెలుసు అని అడుగుతారు. వెంటనే అతను, అందరికీ అందరూ ఏదో ఒక సందర్భంలో కలిసే ఉంటారు, అలాగే మీరు కూడా నన్ను ఒక సందర్భంలో కలిసినట్టుగా నాకు అనిపించింది, అమాంతం నేను అన్నాను అనగా మీకు తెలుసా సాయి కూడా ఇలాగే మాట్లాడతారు అని అంటారు. అలా వాళ్ళిద్దరూ కొంత సమయం మాట్లాడుకున్న తర్వాత, చూడండి మనం ఇలా కలవడానికి కూడా ఏదో ఒక అనుబంధం దాగి ఉండి తీరుతుంది. దాసగణు నీకు ఒక విషయం చెప్పనా, నీవు ఈ అమ్మాయికి గనక గురువుగారిలాగా ఉండి ఈమెకి సాధన చేయడంలో అలాగే ఆమెకి అలా నేర్పించడంలో ప్రయత్నం చేశారు అంటే ఆమె మంచి ప్రతిభావంతురాలు అవుతుంది అనగా వెంటనే అలా అతను, నేను సాయి పిలవడం వలన ఇక్కడికి వచ్చాను, మొదట సాయిని కలవాలి, సాయి యొక్క ఆదేశాన్ని పాటించడమే నా యొక్క తక్షణ కర్తవ్యం, అదే నేను బాధ్యతగా తీసుకున్నాను ఈ యొక్క ప్రొఫెషన్కి వచ్చాక అనగా వెంటనే ఆ అమ్మాయి ఇంతకుముందు ఏం చేసేవారు అని అడగ్గా, నేను పోలీస్గా పనిచేసేవాడిని, ఆ సమయంలో నేను చాలా చక్కగా పాటలు పాడడాన్ని విని సాయి నాకు ప్రతిభ ఉంది అని గుర్తించి నన్ను మారమని చెప్పారు. వెంటనే నేను ఇలా మారిపోయి సాయి యొక్క ప్రవచనాల్ని అందరికీ తెలియపరిచే పనిలో నిమగ్నమయ్యాను. గ్రామాలు తిరుగుతూ నేను అందరికీ సాయి యొక్క ప్రవచనాలు వినిపిస్తూ నా జీవితాన్ని ఇలా సాయికి అంకితం చేసే పనిలో నిమగ్నమయ్యాను. ఇప్పుడు సాయి నన్ను షిరిడీ రమ్మని ఆదేశించారు, అందుకే ఇలా రావాల్సి వచ్చింది అనగా ఇంతలో ఆ అమ్మాయి, మరి నాకు కూడా కొంచెం మీరు నేర్పించే ప్రయత్నం చేస్తారా అని అడుగుతుంది. వెంటనే అతను, చూడు, నీకు ఉన్న ప్రతిభని నీవే నిరూపించుకోవాలి, నీకు నేను సహాయం చేస్తాను, కానీ ప్రస్తుతం సాయి నన్ను ఇక్కడికి రమ్మని చెప్పడానికి గల కారణం తెలుసుకోవడానికి వెళ్తున్నాను అని అలా మాట్లాడతారు. ఇంతలో అలా పక్కనే ఉన్న సాయి రూపంలో వ్యక్తి మధుసూదన్, చూడండి, ఈ అమ్మాయి నిజంగానే ప్రతిభావంతురాలని మీరే స్వయంగా అంటున్నారు, మీరే గురువుగారిలాగా అలా ఆమెకి ఉండి అన్ని విధాలుగా సహాయం చేసినట్టయితే అంతా మంచి జరుగుతుంది, మీరు గురువుగా ఈమెకి ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం కూడాను అని అంటారు. వెంటనే అలా అతను, నిజంగా ఈ అమ్మాయి స్వరం వినడం నా అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే ఈమె చాలా చక్కగా మధురమైన స్వరంతో పాడుతుంది, అటువంటి అమ్మాయికి తప్పకుండా అంతా మంచి జరగాలనేదే నా యొక్క కోరిక అని చెప్పి అలా మాట్లాడి, ఈమెకి గురువుగా ఉండే అదృష్టం నాకు లభిస్తే అంతకంటే మహద్భాగ్యం ఏమీ ఉండదు, మొదట సాయిని కలుస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే అతను, మీరు మొట్టమొదటిసారి మా యొక్క గుడిసె దగ్గరికి వచ్చారు కదా, నాకు మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది, మిమ్మల్ని ఉట్టి చేతులతో పంపడం ఇష్టం లేదు, నేను మీకు కొంచెం తాగడానికి నీటిని సమర్పిస్తాను అని చెప్పి అలా లోపలికి వెళ్ళి ఒక ముంతలో నీరు తీసుకువచ్చి దాసుగునికిస్తారు. అతను అలా నీరు తాగుతూ ఉండగా ఇంతలో దాని మీద శ్రీరామ అని రాసి ఉంటుంది. అతను అలా చూసి తాగి వెళ్ళిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.